బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ సాయంకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ దర్శిస్తున్నందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట తెలియజేస్తున్నాడు. ఎన్నో విషయాల్లో మనం బాధింపబడుతూ ఉంటాం. కొందరు కుటుంబంలోనే బాధించబడుతూ ఉంటారు ప్రియులారు. భర్త చేత బాధింపబడుతూ ఉంటారు, భార్య చేత బాధింపబడుతూ ఉంటారు, పిల్లల చేత బాధింపబడుతూ ఉంటారు, అలాగే కుమార్తె చేత బాధింపబడుతూ ఉంటారు, అల్లుని చేత బాధింపబడుతూ ఉంటారు, కుమారుని చేత కోడల చేత బాధించబడుతూ ఉంటారు, ఇరు పొరుగు వారితో బాధింపబడుతూ ఉంటారు, బంధువులు రక్తసంబంధికులు బాధిస్తూ ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడునట్లుగా, నిన్ను తృణీకరించిన వారందరూ కూడా నీ పాదముల మీద పడునట్లుగా నేను కార్యం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తుల జీవితాల్లో భక్తులను, ప్రార్థనా పరులను, ప్రవక్తలను బాధించిన వారు ఎందరో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు ప్రియులారు. వారందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని వారందరినీ గెలిపించినట్లు గ్రంథంలో వ్రాయబడింది. ఉదాహరణకు వారిలో అబ్రహామును బాధించినటువంటి అబీమెలెకు దేవుడు గద్దించగా అబ్రహామును పిలిపించి సారి చెప్పి శారమ్మను అప్పగించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇస్సాకును ఇబ్బంది పెట్టి నష్టం చేసినటువంటి ఫిలిష్తీయులు తిరిగి మీ దేవుడు నీకు తోడై ఉన్నాడని మాకు అర్థమైపోయింది, కాబట్టి మేము నీతో కూడా ఉంటామని వారు కూడా వచ్చి ఆయనతో సమాధానపడినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. యాకోబును మోసం చేసినటువంటి లాబాను మరలా తిరిగి వచ్చి, గడిచిన రాత్రి నీ దేవుడు నన్ను గద్దించెను, ఆయన గద్దించకపోతే నీకు ఎలాంటి శిక్షనైనా విధించేవాడను అన్నట్టుగా లాబాను వచ్చి యాకోబు దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే యోసేపును అమ్మివేసినటువంటి అన్నలు అందరూ కూడా వచ్చి ఆయనకు సాగిలపడినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది ప్రియులారా. ఇంకా ఎందరో విశ్వాసులను బాధిస్తూ వేధిస్తూ ఎందరో ఉన్నారు. వారందరిని కూడా దేవుడు అబీమెలెకును ఎలాగున అబ్రహాము నిమిత్తం గద్దించెనో, ఇస్సాకు నిమిత్తం ఫిలిష్తీయులను గద్దించెనో, అలాగూ యాకోబు నిమిత్తము లాబానును గద్దించెను, యోసేపు నిమిత్తము అన్నలను, పోతిఫరు భార్యను, ఐగుప్తు దేశమంతటిని ఎలాగున దేవుడు యోసేపునకు లోపరచెనో, ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరికీ కూడా మన శత్రువులందరూ అనగా మనల్ని బాధించిన వారందరూ కూడా మన ఎదుటికి వచ్చి సాగిలపడినట్లుగా దేవుడు ఘనకార్యం చేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 19వ వచనం మనం చదువుకుంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు భక్తులకు వచ్చినట్లే మన జీవితాల్లో కూడా అబీమెలెకులు ఎందరో ఉండవచ్చు, ఫిలిష్తీయులు ఎందరో ఉండవచ్చు, లాబానులు ఎందరో ఉండవచ్చు, యోసేపు అన్నల్లాంటి వారు కూడా ఎందరో మన జీవితాల్లో కూడా ఉండవచ్చు, మన కుటుంబంలో కూడా ఉండవచ్చు ప్రియులారా. అయితే వారి జీవితాల్లో దేవుడు విజయం ఇచ్చి వారి శత్రువులను ఓడించిన దేవుడు మన జీవితాల్లో కూడా శత్రువులను గద్దించి విడిపించి ఘన విజయాన్ని మనకు ఇవ్వాలని దేవుడు వారిని విడిపించిన దేవుడు మనల్ని కూడా దేవుడు విడిపించబోతున్నాడు. వారికి తోడై ఉన్న దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు. వారి ఎదుటికి శత్రువులు వచ్చి సాగిలపడినట్లు చేసిన దేవుడు మనకు కూడా శత్రువులను అణచివేసి మనకు విజయం ఇవ్వాలని దేవుడు ఆయన చక్కటి వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు శత్రువులందరినీ అణచివేయునుగాక. వారందరూ కూడా మన ఎదుట సాగిలపడినట్లుగా దేవుడు ఘనకార్యము చేసి భక్తులను గెలిపించిన దేవుడు మనల్ని కూడా గెలిపించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ సాయంకాలపు వేళలో మీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ కీర్తిస్తూ ఘనపరుస్తూ హెచ్చిస్తూ ఉన్నాను తండ్రి. మీ సెలవు చొప్పున నా తండ్రి ఈ సాయంకాలపు దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మీ కృపలో నుండి మాకు అనుగ్రహించినందుకై స్తుతిస్తున్నాను. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. మిమ్మల్ని బాధించిన వారి సంతానపు వారు మీ ఎదుటకు వచ్చి సాగిల పడతారని మీరు సెలవిచ్చారు. కోట్లాది వందనములు. ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో ఘనకార్యములు, సూచక క్రియలు, అద్భుతములు యేసుక్రీస్తు నామములో జరుగునుగాక. వారి శత్రువులందరూ కూడా అణిచివేయబడుదురుగాక. సంపూర్ణ సమాధానం మీ బిడ్డలు పొందుదురుగాక. మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. యేసుక్రీస్తు నామములో ఈ మాటలు మీ బిడ్డలందరికీ 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవెనకరంగా ఉండునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మీ బిడ్డలందరినీ మీరు దర్శించి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలు వారి జీవితాల్లో నెరవేర్చి భక్తులకు తోడై ఉన్నట్టుగా మీ బిడ్డలకు కూడా మీరు తోడై ఉన్నందుకు స్తుతిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రము చెల్లిస్తూ ఈ రాత్రికాలపు దీవెనలు, ఆశీర్వాదము, శాంతి, సమాధానం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మంచి నిద్రను, మనశ్శాంతినేమని ఈ రాత్రి కాలంలో మీ బిడ్డలను మీరు దీవించమని, అలాగున తండ్రి మీ కలలు, మీ దర్శనాలు, భావాలు మీ బిడ్డలకు బయలుపరచమని, జ్ఞాన వివేకం కలిగిన ఆత్మతో నింపమని, మరలా వేకున లేచి మిమ్మల్ని స్తుతించే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.